మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21 నుండి 26 వచనం వరకు చదువుకుందాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీ బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగింతును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును. అంతటా నీవు చెరసాలలో వేయబడదు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలు. కాబట్టి యేసు ప్రభువారు తన బిడ్డలతో చెప్తున్నాడు. యేసు ప్రభువారు ఇశ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నరహత్య చేయవద్దని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, నీ సహోదరుని మీద కోప్పడొద్దు, నీ సహోదరుని వ్యర్థుడా అని అనొద్దు, నీ సహోదరుని ద్రోహి అని చెప్పవద్దు అంటున్నాడు. కాబట్టి నీ సహోదరుని మీద కోప్పడవాడు విమర్శకులోనగును, నీ సహోదరుని వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, నీ సహోదరుని ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి వెళ్ళిపోవునని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని ప్రజలు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సంతానం వారు ఐగుప్తు నుంచి విడిపించబడిన తర్వాత కనాను దేశానికి పరిశుద్ధంగా ప్రవేశించాలని వారికి దేవుడు అరణ్యములో ధర్మశాస్త్రం ఇస్తూ వచ్చాడు. ఆ ధర్మశాస్త్రములో ఏమి రాయబడిందంటే, నీ సహోదరుని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించు అని రాయబడింది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తమ సహోదరుల్ని ప్రేమించుకుంటూ వచ్చారు, తమ శత్రువుల్ని ద్వేషిస్తూ వచ్చారు. అయితే యేసు ప్రభువారు వచ్చాక ఏమంటున్నాడు? మీ సహోదరుని ప్రేమించి మీ శత్రువుని ద్వేషించమని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, నీ సహోదరుని మీద కోప్పడవద్దు. నీ సహోదరుని మీద కోప్పడు ప్రతివాడు విమర్శకు లోనగును. నీ సహోదరుని ద్రోహి అని వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. నీ సహోదరుని చూసి ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి వెళ్ళిపోవునని సెలవిస్తున్నాడు. కాబట్టి కోప్పడితే విమర్శకు లోనవుతాం. మన సహోదరుని మీద కోప్పడితే మనం విమర్శకు లోనవుతాం. ద్రోహి అని వ్యర్థుడా అని చెప్తే మహాసభకు లోనవుతాం. ద్రోహి అని చెప్తే నరకానికి వెళ్ళిపోతాం. మూడు మాటల ద్వారా మనము నరకానికి వెళ్ళిపోతున్నాం. అయితే దేవుని ప్రజలు ఎంత పరిశుద్ధంగా జీవించాలో ఈ మాటలను బట్టి మనకు అర్థమైద్ది. కాబట్టి ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టాడో, ఆ కలువరి శిలువలో రక్తం కార్చాడో, ఎందుకు చనిపోయి సమాధి చేయబడ్డాడో మనకిప్పుడు అర్థమవుతుంది. మనలో మన సహోదరుడి మీద కోప్పడే లక్షణాలు ఉన్నాయి. మన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పే లక్షణాలు ఉన్నాయి. మన సహోదరుని చూసి ద్రోహి అని చెప్పే లక్షణాలు ఉన్నాయి. మూడు మాటలకి నరకానికి వెళ్ళిపోతున్నాడు విశ్వాసి. మూడు మాటలకి నరకానికి వెళ్ళిపోతున్నాం మనం. కాబట్టి నువ్వు నేను కోప్పడే స్వభావము, వ్యర్థుడా అని చెప్పే స్వభావము, ద్రోహి అని చెప్పే స్వభావం, ఈ మూడు స్వభావాలు యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలని యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడ్డాడు. కాబట్టి పరిశుద్ధమైనది క్రైస్తవ జీవితం, పరిశుద్ధమైనది, నీతి కలిగినది, ఎంతో పవిత్రమైనటువంటిది. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా విశ్వాస జీవితాన్ని సాగించాలి. చూడండి 23వ వచనం, కావున నీ బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణమును అర్పించుము అంటున్నాడు. అర్పణము కంటే సమాధానం గొప్పది. అర్పణము కంటే సమాధానం గొప్పది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడో, నీ బలిపీఠం ఎదుట నీ సహోదరుని మీద నీకేమైనా కోపం ఉంటే అర్పణమును నీ జేబులో పెట్టుకొని, కానుక అర్పించడం నీ జేబులో పెట్టుకొని నీ వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడుము, అట్టు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించు అంటున్నాడు. ఈనాడు దేవుడి ప్రజలు ఎంతోమంది సమాధాన పడట్లా. రోజు రోజుకి కక్షతో, రోజు రోజుకి ద్వేషంతో నింపబడిపోయే క్రైస్తవులు లేకపోలేదు. ఈ రోజు రోజుకి కోపంతో, రోజు రోజుకి దూషణలతో నింపబడే విశ్వాసులు లేకపోలేదు. కాబట్టి ప్రభువు ఆయన మేఘాల మీద వస్తున్నాడు గనుక, మేఘారూఢుడై వస్తున్నాడు గనుక ముందుగానే మనకి చెప్తున్నాడు. ఆయన రాకడలో పరిశుద్ధులకు మాత్రమే, సిలువలో ప్రభువు కార్చిన రక్తములో మన పాపదోషములు కడుక్కున్న వారికి మట్టుకే పరలోక రాజ్యం. కోపమును కడుక్కోవాలా, ఆ తర్వాత వ్యర్థుడా అనే చెప్పే స్వభావం కడుక్కోవాలా, ద్రోహి అని చెప్పే స్వభావాన్ని మనం కడుక్కోవాలా. కాబట్టి తర్వాత కోపం ఉండకూడదు మనసులో. కాబట్టి నువ్వు కానుక అర్పిస్తుండగా నీ సహోదరుని మీద నీ కోపం ఏమన్నా ఉంటే నీ కానుక అక్కడే నీ జేబులో పెట్టుకొని నువ్వు వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీవు కానుక అర్పించుమంటున్నాడు. దేవునితో మనుషులతో మనం ఎల్లప్పుడూ సమాధాన పడాలా. ఎంతోమంది దేవునితో సమాధాన పడుతున్నారు కానీ మనుషులతో సమాధాన పడట్లా. ఎందుకో ఇష్టం లేదు మనుషులతో సమాధాన పడటం. కాబట్టి దేవుని వాక్యాన్నే మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం, దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, సువార్తలు ప్రకటిస్తున్నాము, కానీ దేవుని వాక్యం ప్రకారంగా మనం నివసించట్లేదు. కాబట్టి నీ కానుక బల్ల మీద, కానుక పీటల మీద, నీ సహోదరుని మీద నీకేమైనా కోపం ఉంటే నువ్వు కానుక జేబులు పెట్టుకొని వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడుము. మొదట సమాధానము, తర్వాత కానుకలు అర్పించుట. చూడండి 24వ వచనంలో 25, నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడదు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుంచి నువ్వు వెలుపలికి రాలేవు. కాబట్టి నీ ప్రతివాదితో నువ్వు త్రోవలో ఉండగానే సమాధాన పడుము అంటుంది. లేకపోతే నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి బంట్రోతుకు అప్పగించును, బంట్రోతు నిన్ను చెరసాలలో వేయును. కాబట్టి కడపట కాసు చెల్లించు వరకు అక్కడ నుంచి నువ్వు రాలేవు అంటుంది. కాబట్టి మనం త్రోవలో ఉండగానే సమాధాన పడాలి, మన ప్రతివాదితో సమాధాన పడాలి. కాబట్టి దేవుడు రాకమునిపే మనము మన పాపాలన్నీ కడుక్కోవాలి. దేవుడు రాకమునిపే దేవుడితో సమాధాన పడాలి. దేవుడితో మనం సమాధాన పడేవారంగా ఉండాలి. త్రోవలో ఉండగానే యేసయ్య ఇంకా పరలోకములోనే ఉన్నాడు. ఇదే సమయం మనకి మన పాపాలు ఒప్పుకోవటానికి, మన పాపాలు కడుక్కోవటానికి, మన పాపాలు విడిచిపెట్టడానికి, మనం పరిశుద్ధంగా జీవించటానికి మనకిదే సమయము, మనకిదే సమయం. అనేక సార్లు సేవకుల దగ్గర ప్రార్థన చేయించుకుంటాం. అనేక సార్లు పెద్ద పెద్ద సేవకుల దగ్గరికి వెళ్ళి <clears throat> నూనె రాసి నెత్తి మీద చేతులు పెట్టి మనం ప్రార్థన చేసుకుంటాం. దేవుడు కంటే దేవుని సేవకులు గొప్పవాళ్ళ? దేవుని వాక్యం కంటే దేవుని సేవకులు గొప్పవాళ్ళ? కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది అది విని మనం దేవుని సేవకులతో ప్రార్థన చేసుకోవాలి. చాలామంది దేవుని వాక్యం వినకుండా దేవుని సేవకులతో మా పొలాలు దీవించన్నా, మా ఆరోగ్యాలు దీవించన్నా, మా బిడ్డల చదువులు దీవించన్నా, మా బిడ్డల పరీక్షల్లో పాస్ అవునట్లు దీవించన్నా, మా బిడ్డల గొప్పవారు దీవించన్నా అంటున్నారు. కొంతమందికి దీవెన దక్కుతుంది, కొంతమందికి దీవెన దక్కట్లే. కారణం ఏంటి? మనం ఏం చేయాలా? మనం దేవుని మాట వినాలా. నీ సహోదరుని మీద కోప్పడొద్దు, కోప్పడకూడదు. నీ సహోదరుని వ్యర్థుడా అనొద్దు, వ్యర్థుడు అనొద్దు, ద్రోహి అనొద్దు. వినాల మనం, వినం కొన్నిసార్లు. కాబట్టి నీ కానుక పీటల యొద్ద నీ సహోదరుని మీద నీకేమైనా కోపం ఉంటే నీ కానుక జేబుల మీద పెట్టుకొని వెళ్ళి మనుషులు నీ కోపం ఎవరి మీద అవుతుందో ఆ వ్యక్తితో సమాధానపడు. అటు తర్వాత వచ్చి దేవునితో సమాధానపడు. అటు తర్వాత నీ కానుక అర్పించు అంటున్నాడు యేసుప్రభువారు. కాబట్టి దేవుని మాట వినాలా. మేము ప్రార్థన చేస్తాం, అయితే నువ్వు దేవుని వాక్యం వింటే సాతాను నీ యొద్దకు రాడు. నీ దేవుని మాట వింటే మరణము నీ యొద్దకు రాదు. దేవుని మాట వింటే రోగము నీ యొద్దకు రాదు. దేవుని మాట వింటే దరిద్రత మన యొద్దకు రాదు. కాబట్టి చిన్నగా మనం దేవుని మాట వినుట నేర్చుకోవాలి. దావీదు అంటాడు, నీ ధర్మశాస్త్ర ప్రకారంగా నేను నివసించున్నట్లు నాకు బోధించు ప్రభువా, నేర్పించు ప్రభువా అంటాడు. నీ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ నేను జీవించున్నట్లు నాకు నేర్పించు ప్రభువా అంటాడు.
కాబట్టి మనము ధర్మశాస్త్రాన్ని అనుసరించినట్లు నాకు నేర్పించు ప్రభు అని మనం ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి నీవు నేను ఎప్పుడైతే దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తామో మనము సహోదరుని మీద కోప్పడవద్దు, కోపాన్ని కడుక్కోవాలా. వ్యర్థుడా అని చెప్పవద్దు, వ్యర్థుడా అనే పలికే భావాన్ని కడుక్కోవాలా. ద్రోహి అని చెప్పొద్దు, ద్రోహి అని చెప్పేవాడు నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి నువ్వు నేను ఈ మాటలు దేవుని మాటల ప్రకారంగా జీవిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తే నువ్వు అడిగిందల్లా దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, నన్ను నా భార్య నా ముగ్గురు పిల్లలు దీవించు నాయన. నా మీద కోపము, వ్యర్థుడా అని చెప్పే బుద్ధి, ద్రోహి అని చెప్పే స్వభావము నా యొద్ద నుండి తీసివేయండి, సంఘ బిడ్డల నుండి తీసివేయండి నాయన. సంఘానికి మాకు మంచి ఆరోగ్యాలు, దీర్ఘాయుషు దయచేయండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళన్నీ కూడా దూరపరచండి నాయన. దుష్ట శక్తులు, చీకటి శక్తులు, మరణపు శక్తులన్నీ దూరపరచండి నాయన. యూట్యూబ్లో ఉంటున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు దూరపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise Lord.